కార్యక్రమానికి తమ విలువైన సమయం ఇచ్చి వేంచేసినటువంటి పెద్దలు రాజ్యసభ మెంబర్ కృష్ణయ్య గారు, అలాగే ఈ కార్యక్రమానికి దయతో విచ్చేసినటువంటి పెద్దలు పూజ్యులు జస్టిస్ చంద్రకుమార్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాస్టర్జీ గారు, ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మిత్రులందరికీ, ప్రత్యేకంగా ఈ యొక్క గ్రంథాలయ ఇన్ఛార్జి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగార్థులకు మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. ప్రత్యేకంగా నేను గత 4-5 సంవత్సరాల నుండి ఈ గ్రంథాలయ ఉద్యమం అనేది నా ఊపిరిగా తీసుకొని ఆ యొక్క గ్రంథాలయ స్థాపన అనేది చేస్తూ ఉన్నాను. దీనికి ఒక ముఖ్య కారణం ఉంది. నేను 2వ తరగతి 3వ తరగతి నుండే నేను గ్రంథాలయ వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి బుక్స్ నేను చదువుకోవడము, నాతో పాటే డాక్టర్ కృష్ణమూర్తి గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు మేమంతా కూడా పుస్తక పురుగులు. 8వ తరగతిలోనే మా నాన్నగారు పారాలిసిస్ వచ్చింది. దాంతో నాకు మా ఇంట్లో ఒక నలుగురు ఆడపిల్లల తర్వాత నేను కాబట్టి నాకు 10th క్లాస్లోనే నా ఎడ్యుకేషన్ స్టాప్ చేసారు. దాంతో నేను ఊరుకోకుండా అక్కడి నుంచి పారిపోయి హైదరాబాద్కి వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్స్లో చదువుకున్నా. ఆ తర్వాత నేను ఒక 6 నుంచి 7 స్కాలర్షిప్లు పొందిన. దాంట్లో ఫ్రీషిప్పు, బర్సరీ, నేషనల్ లోన్, ఆ తర్వాత బీసీ స్కాలర్షిప్పు, బీసీ హాస్టలు, ఆ తర్వాత నిజాం ట్రస్ట్ ఫండ్, టాటాకు సంబంధించింది ఆ పేరు మర్చిపోయినా. ఈ విధంగా నా అవసరాలకు తీరడమే కాకుండా నా ఎడ్యుకేషన్కు, నా జీవితానికి సరిపోయినంత పైసలు వచ్చినాయి. ఆ తర్వాత నేను ఇక్కడ ప్రాక్టీస్ చేసి అడ్వకేట్గా హైకోర్టులో, లోవర్ కోర్టులో ప్రాక్టీస్ చేసినాను. ఆ తర్వాత నేను చూస్తేనే ఏంటంటే విలేజెస్లోకి వెళ్తే ఏమైనా ఏం చదువుకున్నావంటే 10th fail, intermediate discontinue, degree fail ఈ టైప్లో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే మా నాన్న చదివించే పరిస్థితులు లేదు, మాకు ఆర్థిక పరిస్థితులు లేవు, లేకుంటే ఇంకేవో లేదు ఇంకేవో లేదు. నేనంట చదువుకునేందుకు డబ్బులు ఎందుకు అనేది నా పెద్ద క్వశ్చన్. చదువుకోవాల్సిన దానికి డబ్బులు అవసరమే లేదు. నేను చదువుకునేప్పుడు నా నిజాం కాలేజీలో నాకు సంబంధించినంత వరకు నా క్లాస్మేట్స్ ఈ ఎన్టీఆర్ కుమారుడు బాలకృష్ణనే కానీ, మధు యాష్కే కానీ, లేకపోతే అప్పుడున్నటువంటి మొన్నటి వరకు ఉన్నటువంటి సీఎం కిరణ్ కుమార్, ఇట్లా చాలామంది ప్రముఖులు నా క్లాస్మేట్స్. బట్ నేను ఉండేది మాత్రం బీసీ హాస్టల్ లోపల లంగర్హౌస్లో ఉండేవాడిని, ఆ తర్వాత యూనివర్సిటీలో ఉండేవాడిని. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే ఇప్పుడు దానికోసమే ఎవరు చెప్పినా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉండదనే ఉద్దేశంతో నేను ఒక వెబ్సైట్ను ఓపెన్ చేసి దాని ద్వారా 1వ తరగతి నుండి అమెరికా చదువుల వరకు 5 పైసల బిల్ల లేకుండా ఎట్లా చదువుకోవచ్చు, చదువుకునే ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్స్ గవర్నమెంట్ ఏమిస్తుంది, ప్రైవేటు వాళ్ళు ఏమిస్తారు, తర్వాత ఇన్స్టిట్యూషన్స్ ఏమిస్తాయి, లేదా ట్రస్ట్లు ఏమిస్తాయి అని దాని మీద చేస్తూ ఉన్నాము. దాంతోపాటు కూడా అక్కడ గజ్వేల్ లోపల ఒక లైబ్రరీ అండ్ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం. దాంతోపాటు అక్కడ ఒక పెద్ద హాల్ కూడా ఇచ్చేసి ఒక 50 మంది విద్యార్థులు ఎవరే కానీ ఉద్యోగార్థులు వస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా దానికి సంబంధించిన కోచింగ్ క్లాసులకు కూడా పెడతా ఉన్నాం. అక్కడ ఒక 100 స్కూళ్ళల్లో లైబ్రరీలు పెడతా ఉన్నాం. ఆ 100 స్కూల్లో మేము లైబ్రరీ పెట్టడం ఏంటంటే ఒకసారి లైబ్రరీ పెడితే మర్చిపోవడం కాదు, నేను చనిపోయిన తర్వాత ఇంకొక 50 సంవత్సరాల పాటు ఆ లైబ్రరీ ఉండేట్టుగా దానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. మేము పెట్టిన లైబ్రరీ లోపల ఏంటంటే ఇక్కడ కూడా ఇప్పుడు మేడం కూర్చి ఇప్పుడే మాట్లాడిన సెక్రటరీ గారితో కూడా మేము చేయడం ఏంటంటే లైబ్రరీ ఇక్కడ రాగానే చెప్పినారు మీరు, సార్ మీరు లైబ్రరీ పుస్తకాలు ఇస్తారు, అవేదో వారం రోజుల లోపల పుట్నాల్లాగా వెళ్ళిపోతాయి అనేది. మాది ఆ ఉద్దేశం కాదు, మా దగ్గర అలా ఉండదు. జనరల్గా మేము ఏంటంటే మీకు ఇచ్చినవి ఖచ్చితంగా ఒక అల్మారాలో పెడతాము, అల్మారా కూడా ఇచ్చాము. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఇస్తాము. మీకు దీంట్లోపల రికార్డెడ్గా బుక్స్కి సంబంధించిన రిజిస్టర్ ఉంటుంది, తర్వాత ఇష్యూ రిజిస్టర్ ఉంటుంది. మేము ప్రతి 15 రోజులకు ఒకసారి చెక్ చేసుకుంటాము బుక్స్ అన్నీ ఉన్నాయా లేవా అనేది. కాబట్టి దయచేసి ఇక్కడ ఆ టైప్ లోపల చేయగలిగితేనే ఎవ్రీ 6 మంత్స్ లేదా 1 ఇయర్కి ఒకసారి మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి చాలా బుక్స్ మేము ఇచ్చేందుకు రెడీగా ఉన్నాము. ఇది కంటిన్యూ ప్రాసెస్, ఇవాళ ఇచ్చి మర్చిపోయేది కాదు. ఈ విధంగానే హైదరాబాద్లో ఉన్నటువంటి స్టేట్ సెంట్రల్ లైబ్రరీ లోపల, ఆ తర్వాత ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీ లోపల, ఇట్లా స్టేట్ లోపల ఉన్నటువంటి ప్రతి హెడ్ క్వార్టర్ లైబ్రరీ లోపల, అట్లే బీసీ స్టడీ సర్కిల్స్ లోపల కూడా పెట్టాలనేది మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అట్లాగే స్కూళ్ళలో కూడా అవి పెడతా ఉంటాము. ఆ స్కూళ్ళలో పెట్టే లైబ్రరీస్ కూడా ఈ మేము చేసేది ఏంటంటే ప్రతి 20 రోజులకు ఒకసారి ఆ స్కూళ్ళను విజిట్ చేసి దాంట్లో నేను చదివిన పుస్తకము అనే చిన్న ఒక ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ లాగా పెట్టేసి వాళ్ళకి సంబంధించినటువంటి డిక్షనరీసే కానీ వాటిలో ఇస్తూ ఉంటాము. వాటి కంటిన్యూ ప్రాసెస్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ మంత్ మేము 16 మ్యాగజైన్స్ ఇస్తూ ఉంటాము. మా లైబ్రరీలో అయితే 150 మ్యాగజైన్స్ ఉంటాయి. ఇంచుమించుగా ఇండియాలో దొరికే ప్రతి మ్యాగజైన్ మా లైబ్రరీలో ఉంటుంది. కాబట్టి మీకు కూడా అలాంటివి కావాలంటే దయచేసి ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, నేను మేడం గారితో మాట్లాడిన సెక్రటరీ గారితో, వారు అంటున్నారు మాకు స్టాఫ్ చాలా తక్కువ ఉంది, మేము మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం అవుతున్నది, బుక్స్ ఇస్తే ఎవరే తీసుకుపోతున్నారో కూడా మాకు తెలుస్తలేదు అంటున్నారు. కాబట్టి మేము మాత్రం ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క మోర్ దెన్ 1 lakh పుస్తకాలు ఉన్నాయి. తర్వాత ఇంకొక 6 నెలల లోపలనే కానీ ఇంకో కొన్ని రోజుల లోపల మీరు రిక్వైర్మెంట్ ఇస్తే వాటిని కూడా సప్లై చేస్తూ ఉంటా. ఆ తర్వాత ఇది ఉంటుంది. కాబట్టి మేము దానికి ఇప్పుడు తాళం వేసుకొని పోతాం. మీరు ఎవరైనా ఇన్ఛార్జ్ ఉండి దాన్ని ఇష్యూ చేసుకొని మీరు తీసుకొని వాడుకునేటట్టు ఉంటేనే పర్లేదు, లేదా ఏదో ఇక్కడ అంగట్లో పాంప్లెట్లు ఇచ్చినట్టుగా మాత్రం పుస్తకాలు ఇవ్వడం అనేది జరగది. మిస్అప్రోప్రియేషన్ లేకుంటే మిస్యూజ్ అనేది కాకుండా మేము చేస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు మాత్రం ఆ దాంట్లో పెట్టేసేస్తాము. తర్వాత మీరు ఆ ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు ఏంటి అనేది నిర్ణయం చేసి దానికి ఒక సవ్యమైన పద్ధతి లోపల తీసుకువెళ్తే చాలా బాగా ఉంటుంది. ఇక్కడ కూడా మీ లైబ్రరీకి మేము ఏదైతే చేశామో ఈ లైబ్రరీ ఒకవేళ మీరు కంటిన్యూ చేసుకోగలిగితే మేము ఇంతకుముందే చెప్పినట్టుగా ప్రతి 6 నెలలకు 50 సంవత్సరానికి తిరిగి కొత్త కొత్త పుస్తకాలు అనేటివి మీ కాంపిటేటివ్ సంబంధించినటువంటి పుస్తకాలను కూడా ఇస్తూ ఉంటాం. మీ ఒక్క లైబ్రరీ కాదు, వందలాది లైబ్రరీ లోపల ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా సద్వినియోగపరుచుకుంటారని ప్రత్యేకంగా ఉద్యోగార్థం వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా దీన్ని సద్వినియోగపరచవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you అనడా.